ఉన్నతుడును మహోన్నతుడైన యేసుక్రీస్తు నామం పేరిట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృపా వార్త అపోస్తలుడైన పౌలు గారు కొలస్సీ సంఘమునకు వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం. సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు. క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు లోక మానవాళి కొరకు ప్రాణత్యాగం చేయుటకు భూమి మీదకి వచ్చి తన పరిశుద్ధమైన రక్తమును చిందించి ఆయన సమాధిలో పెట్టబడి మూడవ దినమున ఆత్మ బలము వలన తండ్రి అయిన దేవుని శక్తి వలన పునరుద్ధానుడుగా లేపబడి అనేక మంది పరిశుద్ధులకు నలభై దినములు కనపడి ఆయన పరలోకమునకు ఆరోహణమైనట్లుగా అధికారము కంటే అన్ని ప్రధానత్వం కంటే పరలోకమందే కానీ భూమి అందే కానీ భూమి కింద నేల అందే కానీ ఏ నామమైనా సరే ప్రతి నామము కంటే పైనామము హెచ్చించబడి తండ్రి కుడిపార్శ్వమందు ఆసీనుడై ఉన్నాడని, ఇప్పుడు సంఘమునకు క్రీస్తు యేసు శిరస్సుగాను సంఘము అనే శరీరమునకు ఆయన శిరస్సుగాను మార్చబడి ఉన్నారని ఒక సత్యాన్ని ఎఫెసీ పత్రికలో కూడా మనం చదువుతున్నాం. అయితే దేవుని ప్రియులారా, ఈ సంఘము అనేది అనేకమైన అవయముల చేత, మాంసము చేత, నరముల చేత, చర్మం చేత కప్పబడిన క్రీస్తు యేసు యొక్క శరీరము అని చెప్పుటకు సందేహమేమీ కూడా లేదు. ఈ సంఘం అనే శరీరములో మనమందరం అవయవములం. అవయవములుగా ఉన్న మనందరికీ శిరస్సు మన ప్రభు అయిన యేసుక్రీస్తే. అయితే ఇప్పుడు సంఘం అనే శరీరానికి శిరస్సు ఉన్న క్రీస్తు యేసు సంఘం అనే శరీరానికి ఏం చేయుచున్నాడు అన్న గొప్ప సత్యాన్ని మనం నేర్చుకోబోతున్నాం. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండో వచనములో ఇరవై మూడో వచనములో మనం చదివితే సంఘమునకు శిరస్సుగా ఉన్న క్రీస్తు యేసు ఆయన సంఘమును నింపుచున్నట్లుగా మనం గమనిస్తున్నాం. దేని ఏ దేనితో నింపుతున్నాడు? స్టెఫను దేనితో నింపబడ్డాడు ప్రియులారా? కృపతో నింపబడినట్లుగా, విశ్వాసముతో నింపబడినట్లుగా, బలము చేత నింపబడినట్లుగా, శిష్యులైతే దేవుని యొక్క వాక్శక్తితో, ఆత్మ జ్ఞానముతో, ఆత్మ బలముతో నింపబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అభిషేకముతో నింపబడినట్లుగా చూస్తూ ఉన్నాం. ఈ దినమును నిశ్చయముగా సంఘమునకు శిరస్సుగా ఉన్న మన ప్రభు మనల్ని ఇట్టి విషయములో చేత మనల్ని నింపుతున్నట్లుగా మనం గమనిస్తున్నాం. నిశ్చయముగా మనము వాటి చేత నింపబడుతూ క్రీస్తునకు కలిగిన సమానమైన సంపూర్ణత పొందినట్లుగా ప్రభు మనకు సహాయం చేయునుగాక. అంత మాత్రమే కాదు, రెండో విషయాన్ని మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే ఎఫెసీ పత్రికలో పౌలు గారు ఇలాగంటున్నాడు, క్రీస్తు సంఘమునకు శిరస్సయ్యుండి శరీరమును రక్షించువాడై ఉన్నాడు అంటున్నాడు. మనము ఏ రోగముల చేత, వ్యాధుల చేత, బలహీనతల చేత పట్టబడకోకుండా, సాతాను సంఘమనే శరీరమును బలహీనపరచుకోకుండా నిత్యము ఈ శరీరం అనే సంఘాన్ని మన ప్రభు అయిన శిరస్సయ్యున్న యేసుక్రీస్తు సంరక్షించి రక్షించే దేవుడై ఉన్నాడు. అంత మాత్రమే కాదు, శరీరమును ఆయన ప్రేమించుచున్నాడు. ఎంతగా అంటే తన ప్రాణాన్ని కూడా మన కొరకు అర్పించేంతగా ఆయన ప్రేమించాడు. అంత మాత్రమే కాదు, నాలుగోదిగా సంఘమును ఆయన వాక్యమనే నీళ్ల చేత ఉదక స్నానం చేయించి ఆయన ఎదుట పరిశుద్ధులుగాను నిర్దోషులుగా ఉంచుకోవాలని, ఆయన కన్నుల ఎదుట మనం నిత్యం అలా కనపడాలని ప్రభు కోరుకుంటూ శిరస్సయ్యున్న దేవుడు మనల్ని తన వాక్యం ద్వారా ప్రతినిత్యము పరిశుద్ధపరుస్తున్నాడు. అంత మాత్రమే కాదు, ఇంకో రెండు మాటలు మనం ఇదే అధ్యాయంలో ధ్యానం చేస్తే ఆయన సంఘం అనే శరీరంను పోషించుచు సంరక్షించుచున్నాడు అంటున్నాడు. నిజంగా దేవుని ప్రియులారా, ఈ రోజున మనం ఆత్మీయంగా బలపరచబడి ఆత్మీయంగా ఎదుగుతూ వృద్ధి చెందుతున్నామంటే దానికి గల కారణం, భౌతికంగా కూడా నాలుగు మెతులకు మనం తిని ఈ భూమి మీద మనం బ్రతుకుతున్నామంటే కారణం ఆయన శరీరం అనే మనలందరినీ పోషించుచు అపాయములన్నింటి నుండి తప్పించుచు మనల్ని సంరక్షించుచున్నాడు. సాతాను ఎప్పుడు ఎవరిని మృంగుదునా అని తిరుగులాడుతుండగా ఆయన సంరక్షణ వలనే కదా మనం సాతాను చేతుల నుండి అనేక మంది శత్రువుల చేతుల నుండి కాపాడబడుతున్నాం. కాబట్టి సంఘమునకు శిరస్సయ్యున్న యేసు సంఘం ఎడల ఇట్టి కార్యములు చేయుచుండగా శరీరం అనే అవయవములుగా మనం ఉన్నాం కనుక ఇప్పుడు మనం ఏం చేయాలి? నిత్యముగా శిరస్సు చేత అతకబడాలి, అనగా సహవాసం చేయాలి. అంత మాత్రమే కాక దేవునికి భయపడాలి. అంత మాత్రమే కాక మనము దేవునికి లోబడాలి. అలాగే శిరస్సయ్యున్న క్రీస్తును శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాలి. ఇట్టి కార్యములు చేసి ప్రభు యొక్క మహిమ కొరకు మనం సిద్ధపరచబడదుము గాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడైన యేసయ్య, నీకు స్తోత్రాలు. ఈ దినమున మీరు మాకు నేర్పిన శ్రేష్టమైన కృపావార్తను బట్టి స్తోత్రం. ఈ దినమున మీరు మాకు చెప్పినట్లుగా మీ యందు మేము నిలిచి ఉండునట్లుగా సంఘము ఏం చేయాలో, శరీరముగా మేము ఏం చేయాలో తెలియచేస్తుండగా అట్టి కార్యములు చేయిస్తూ నిత్యముగా మీరు ఆకడి కొరకు సిద్ధపడే కృపనివ్వమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.